దేవుని దేవుడు వస్తూ ఉంటున్నాడంట. అబ్రహాము ఆ గుడారం ద్వారం దగ్గర కూర్చొని చూస్తూ ఉంటున్నాడంట. ఎండవేళ మమ్రేలు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనంలో గుడారపు ద్వారం దగ్గర కూర్చుని ఉన్నాడు అబ్రహాము. దేవుడు అతను దర్శించడానికి వస్తున్నాడు ఇద్దరు దూతలతో కలిసి. దేవుడు వస్తూ ఉంటే అబ్రహాం గుర్తుపట్టి దేవుడు వస్తాడని చెప్పి పరుగున పరుగున వెళ్ళిపోయి సాగిలు పడి నమస్కారం చేసి, నీ కటాక్షం నా మీద నున్న ఎడల నీ దాసుని దాటిపోవద్దు అంటాడు. నీ కటాక్షం నా మీద నున్న ఎడల నీ నీ దాసుని దాటిపోవద్దు. అబ్రహాం గురించి బైబిల్లో గమనించినట్లయితే బహు ఐశ్వర్యవంతుడంట, బహు ఐశ్వర్యవంతుడని చెప్పి మనం గమనించవచ్చు. కానీ దేవుని విషయంలో అబ్రహాం ఎలా ఉన్నాడంటే సాగిలు పడేవాడిగా ఉన్నాడు. నేల మట్టుకు సాగిలు పడేవాడిగా ఉన్నాడు. నీ దాసుని దాటిపోవద్దని వేడుకుంటున్నాడు. దేవుడంటే భయము కలిగి ఉన్నాడు. దేవుడంటే వణికేవాడుగా ఉన్నాడు. దేవుడంటే పరుగు తీసేవాడుగా ఉన్నాడు. దేవుడు వచ్చి ఆ చెట్టు కింద కూర్చుని, సరే నువ్వు చెప్పినట్లుగా నాకు ఏదో ఆహారం సిద్ధపరుస్తున్నట్లు కాబట్టి నువ్వు చెప్పినట్లుగా చేయి. అబ్రహాం అంటాడు, ఇదిగో నీకు ఆహారం తెప్పిస్తాను, కాళ్ళు కడుక్కోండి, చెట్టు కింద కూర్చోండి, మీ అలసట తీర్చుకోండి అని చెప్పి అబ్రహాం చెప్తే, నువ్వు చెప్పినట్లే చేయి అంటాడు. అక్కడ రెడీగా లేదు ఆహారం, అక్కడ సిద్ధంగా లేదు. కానీ అబ్రహాము వండి పెడితే తిని వెళ్ళడానికి కూర్చున్నాడు, వెయిట్ చేశాడు. ఎందుకని? శారా రుచిగా వంటలు చేస్తుందని కాదు. ఎందుకని? అబ్రహాముతో ఉండడానికి, అబ్రహాంతో గడపడానికి, అబ్రహాం కుటుంబంలో ఉండడానికి దేవునికి ఇష్టమైంది. అక్కడేముంది? అక్కడ మంచి వనరులు ఉన్నాయా? అక్కడ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా? అవేమీ లేదు. వినయం ఉన్నది అక్కడ, దీనత్వం ఉన్నది అక్కడ, దేవుని భయం ఉన్నది అక్కడ. దేవుడు అంటే వణికేవాడిగా ఉన్నాడు, దేవుడు అంటే పరుగులు తీసేవాడిగా ఉన్నాడు. కాబట్టి అబ్రహాముతో ఉండడానికి దేవునికి ఇష్టమైంది. అబ్రహాము చేసి పెడతానంటే, తయారు చేసి పెడతానంటే తయారు చేసి సిద్ధం చేసి పెట్టేంత వరకు వెయిట్ చేశాడు, కూర్చున్నాడు. కూర్చుని అది సిద్ధం చేసిన తర్వాత తిని ఆశీర్వదించి వెళ్ళాడు. అబ్రహాం కుటుంబం అంటే దేవు దేవుడికి ఎంత ఇష్టమైపోయిందో. ఎందుకని? అబ్రహాముతో ఉండడానికి తగినటువంటి ఆ లక్షణాలు, ఆ దేవుని భయము, విధేయత, తగ్గింపు, దీనత్వం అబ్రహాంలో ఉంది. మన ఇంట్లో మనతో ఉండడానికి మనకేముండాలి? బైబిల్ నాలెడ్జ్ ఉండాలా? పాటలు మంచిగా పాడాలా? సువార్త బాగా పరిచర్య బాగా చేయాలా? ఇవన్నీ చేస్తే ఉంటానని చెప్పాడా? ఎక్కడుంటాడంటే ఆయన? వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. చూడండి, దేవునికి దగ్గరగా ఉండాలంటే, దేవునికి దేవునితో సమకూడాలంటే, దేవుని సహవాసాన్ని పొందుకోవాలంటే మనలో ఉండాల్సినటువంటిది యథార్థత.
యథార్థముగా మనం నడుచుకోవాలి, యథార్థంగా మాట్లాడాలి, యథార్థంగా ఒప్పుకోవాలి. దేవునితో మనకున్న సహవాసం తెగిపోకుండా ఉండాలంటే ఏముండాలి? దీనత్వం ఉండాలి, తగ్గించుకుని ఉండాలి. అనొచ్చు వరకు కూడా అనొచ్చు వరకు కూడా మన జీవితంలో తగ్గించుకుని ఉండడానికి ఇష్టపడినట్లయితే, దీనంగా ఉండడానికి ఇష్టపడినట్లయితే ఆయన మనం నడిపించడానికి ఇష్టపడతాడు. ఆయనతో మనం ఉండడానికి, మనతో ఆయన ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఇక్కడ మనతో ఆయన ఉంటాడు, సదాకాలం ఆయనతో మనం ఉండడానికి ఆయన మనం సిద్ధపరుస్తూ ఉంటాడు. చూడండి, ఎంతో ప్రయాసతో వచ్చాం. మూడు దినములు ఇక్కడ గొప్ప ప్రయాసతో పరిచర్య జరుగుతుంటుంది. ఈ ప్రయాస అంతటి ద్వారా ఏమి రావాలి ఫలితము? ఏ ఫలితం మనం పొందుకోవాలి? ఏ మేలు మనం చూడాలి? ఏ లాభం మనం చూడాలి? దేవుడు మనతో ఉండినట్లుగా మన బ్రతుకులు సిద్ధం చేసుకోవాలి. దేవునికి దూరమైన వారమైతే యథార్థముగా దేవునితో సమాధాన పడాలి. యథార్థముగా మన జీవితంలో జరిగినటువంటి తప్పిదాన్ని, మన క్రియలో జరిగిన తప్పిదాన్ని, మన మనసులో జరిగిన జరిగినటువంటి ఆ తిరుగుబాటు, ఆ స్వభావాన్ని దేవుని దగ్గర సమాధానముగా ఒప్పుకోవాలి. సమాధాన పడినట్లుగా ఒప్పుకోవాలి. యథార్థముగా యథార్థముగా నేను పాపం చేశాను, నేను సువార్త చేశాను, నేను మందిరం కట్టాను, నేను కానుకిచ్చాను, నేను పాట పాడాను, నేను అది చేశాను, ఇట్లాంటి వాటికి నేను అని చెప్పడం కాదు. కానీ తప్పు చేసినప్పుడు దేవునికి దూరమైనటువంటి పని మన జీవితంలో ఏదైనా జరిగినట్లయితే నేను చేశాను, నా జీవితంలో జరిగింది, నేను చేశాను, నేనే. ఈ యథార్థత దేవునితో మన జీవితాన్ని సమకూరుస్తుంది. దీనత్వం దేవుని నుండి మనం దూరం కాకుండా కాపాడుతూ ఉంటుంది. తగ్గింపు, దీనత్వం మన ఆత్మీయ జీవితాన్ని పదిలంగా కాపాడేటువంటి లక్షణాలు ఇవి. దేవునికి దూరం కాకుండా, దేవునితో సహవాసం చెడిపోకుండా ఉండాలని ఆశించినట్లయితే ఎంత తగ్గాలో అంత తగ్గిపోవాలి. కుటుంబంలో జరిగేటువంటి అనేక ఇరుకైనటువంటి సమస్యలతో కూడినటువంటి ఆర్గ్యుమెంట్స్, వివాదాలతో కూడినటువంటి విషయాలు మన జీవితంలో, మన కుటుంబంలో తలెత్తినప్పుడు అట్లాంటి క్రిటికల్ పొజిషన్లో మనం సమాధానం కోల్పోకుండా, దేవుని శాంతిని కోల్పోకుండా, దేవునితో సహవాసం తెగిపోకుండా ఉండాలంటే మనం తగ్గిపోవాలి. మనం ఎంతవరకు తగ్గిపోవాలో అంతవరకు తగ్గిపోవాలి. దేవుడు మనం చూస్తున్నాడు. దేవుని ఎదుట మన దీనత్వాన్ని మనం కాపాడుకోవాలి, మన తగ్గింపును మనం కాపాడుకోవాలి. అది ఎట్లాంటి పరిస్థితి అయినా కావచ్చు, ఎట్లాంటి సమస్యతో కూడినటువంటి విషయమైనా కావచ్చు, కానీ దేవునితో సహవాసం పోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా దాన్ని కాపాడుకోవాలంటే మనలో ఉండాల్సినటువంటిది తగ్గింపు, దీనత్వం మనకు కావాలి. ఎదుటివారి నుంచి మనకు విలువ పోయేటువంటి, గౌరవం పోయేటువంటి, లేక ఆర్థికంగా నష్టపోయేటువంటి పరిస్థితులు రావచ్చేమో, కానీ అక్కడ దేవునితో మనకున్న సహవాసం తెగిపోకుండా ఉండాలంటే మనం దీనులుగా తగ్గించుకోవాలి. నేను అనేటువంటి దాన్ని ప్రక్కన పెట్టాలి. దీనత్వం మనకు కావాలి. మనల్ని దేవుని నుండి దూరం చేసేది గర్వం.
దేవునితో సమకూర్చేది యథార్థత. దేవుని నుంచి దూరం కాకుండా మనల్ని కాపాడేది దీనత్వం. అయితే ఈ గర్వం అనేటువంటిది దేవుని మందిరానికి వచ్చే వ్యక్తులుగా ఉంటాం కానీ దేవునితో సంబంధం లేకుండా చేస్తుంది, దేవునితో సహవాసం లేకుండా చేస్తూ ఉంటుంది. గర్వం ఎట్లా కనిపిస్తుంది, ఎట్లా ఉంటుంది ఇది? అందరికంటే నేను చాలా తగ్గించుకుంటాను, ఇదొక రకమైన గర్వం. ఇది నాలో గర్వం లేదు అనుకునే గర్వం. నేను దేవునిలో చాలా నమ్మకంగా ఉంటున్నాను అనుకునే గర్వం. చూడండి ప్రజలరా, దేవుని యొక్క సన్నిధిని కోల్పోవడానికి ఈ గర్వం చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణం. అది దేవుని సన్నిధిని కోల్పోవడానికి ఎలా ఉండాలి? ప్రారంభ దినాల్లో ఎలాగైతే దేవుని భయం కలిగి ఉన్నామో, ప్రారంభ దినాల్లో నేను వట్టివాడను, వట్టిదానను, పనికిరాని వాడనటువంటి గ్రహింపు కలిగి మనల్ని మనం ఎలా ప్రక్కన పెట్టుకున్నామో అది ముగింపు వరకు కూడా కొనసాగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితం ముగింపు వరకు కూడా కొనసాగాలి. నేను పనికిరాను, నేను యోగ్యుడిని కాదు, నేను యోగ్యుడిని కాదు, నేను యోగ్యుడిని కాదు. ఇది మన జీవితాన్ని నిలబెట్టేటువంటి గ్రహింపు. యోగ్యుడిని కాదు. ఏమంటున్నారు? నీ కుమారుడిని అనిపించుకుంటే నేను యోగ్యుడను కాదు అని చెప్తున్నాను. నీ కుమారుడిని అనిపించుకోవడానికి యోగ్యుడిని కాదు. ప్రియజనులారా, మన జీవితంలో ఇట్లాంటి సభల ద్వారా దేవుని యొక్క వెలుగులో మనం నడుచుకుంటూ ఉంటాం. దేవుని యొక్క వెలుగులో మన జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటాం. కానీ మరలా దాన్ని పోగొట్టుకోకుండా ఉండాలంటే, ఆ శాంతి, ఆ సమాధానం మనం కోల్పోకుండా ఉండాలంటే మన జీవితంలో ఉండాల్సినటువంటిది దీనత్వం ఉండాలి. ప్రియజనులారా, దీనత్వం ఉండాలి. చూడండి, మనం గమనించినట్లయితే ఈ తండ్రికి ఉన్నటువంటి చిన్న కుమారుడు దూరదేశం వెళ్ళిపోయాడు. దేవునికి తండ్రికి విరోధంగా తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. కానీ యథార్థపరుడిగా ఒప్పుకుని తిరిగి వచ్చాడు. తండ్రి ఏం చేశాడు చూడండి. తండ్రి తన దాసుని చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. సంతోషం వచ్చింది, సంతోషం వచ్చింది. ఎలా వచ్చింది సంతోషం? ఎలా వచ్చింది? అక్కడ తిరిగి వచ్చిన కుమారుడు ఏడుపు ముఖంతో వచ్చి ఉంటాడేమో, బిక్కు బిక్కుమంటూ వచ్చి ఉంటాడేమో. కానీ అక్కడ గొప్ప వేడుక జరుగుతుంది. అక్కడ గొప్ప వేడుక, గొప్ప సెలబ్రేషన్ జరుగుతుంది. అక్కడ ఎక్కడ నుండి వచ్చింది సెలబ్రేషన్? ఎలా వచ్చింది వేడుక? ఎలా వచ్చింది సంతోషము? యథార్థత. యథార్థ నటిస్తే వచ్చేది కాదు, నేను తప్పు చేశాను, కానీ ఎందుకు చేశానంటే అందుకు చేశాను, వాళ్ళని బట్టి చేశాను, ఇంట్లో ఒత్తిడిని బట్టి చేశాను. ఇక్కడ సంతోషం రాదు, ఈ ఒప్పుకోలుకి సంతోషం రాదు. నేను చేశాను, దేవుని ఎదుట నేను చేశాను, నా మనస్సాక్షిని నేను పాడు చేసుకున్నాను, మనస్సాక్షి విరోధంగా నేను చేశాను. యథార్థమైన ఒప్పుకోలు ఉన్న చోట సంతోషం వస్తుంది. సంతోషం మరలా తిరిగి సమకూర్చుకోగలుగుతూ ఉంటాం. ప్రియదేవులారా, ఏమొచ్చింది అక్కడ? ఏమన్నా ఇతర దేశం వెళ్ళి బాగా డబ్బు సంపాదించి తిరిగి వచ్చాడా? బంగారం వేసుకుని తిరిగి వచ్చాడా? ప్రమోషన్ తెచ్చుకుని తిరిగి వచ్చాడా? ఉన్నదంతా కోల్పోయాడు కదా, ఉన్నదంతా పోగొట్టుకున్నాడు కదా, ఎందుకు పనికిరాని వాడుగా దిక్కులేని వాడుగా వచ్చాడు కదా. కానీ ఈరోజు అక్కడ ఏమొచ్చింది? సంతోషం వచ్చింది. సంతోషానికి కారణం ఏమిటి? అతని యొక్క యథార్థమైన ఒప్పుకోలు, యథార్థమైన దిద్దుబాటు. నేను నీ ఎదుట పరలోకమునకు విరోధంగా నేను పాపము చేశాను. ప్రియులారా, మనం మారు మనసు పొందక ముందు మన జీవితంలో అనేక రకాల తప్పులు చేసి ఉంటాం, అనేక రకాల తప్పులు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత వాటిని ఒప్పుకుంటాం. ఎట్లాంటి వాటిని ఒప్పుకుంటామంటే వ్యభిచారము, దొంగతనము, మోసము, అక్రమము, త్రాగుడు, జూదము, బెట్టింగ్లు, ఇట్లాంటి భయంకరంగా బయట కనబడిన పాపములను ఒప్పుకుని క్షమాపణ అడిగి దేవుని దగ్గర సరి చేసుకుని దేవుని ఇచ్చే విడుదల పొందుకుని వాటి నుంచి వేరే అవుతాం. దేవుడిచ్చే విడుదల పొందుకుని వేరే అవుతాం, మంచిదే. కానీ దేవునికి దగ్గర కాకుండా చేసే విషయాలు లోపల మన స్వభావంలో ఉంటూ ఉంటాయి, మన ఆశలో ఉంటూ ఉంటాయి, మన కోరికలో ఉంటూ ఉంటాయి, ఇతరుల పట్ల మనకుండే భావాల్లో ఉంటూ ఉంటాయి, వారి పట్ల మనకు కలిగిన ఉద్దేశాల్లో ఉంటూ ఉంటాయి, వారికి అభ్యంతరంగా ఉండే విషయాలు, వారికి బాధ కలిగించేటువంటి మాటలు, ఇవన్నీ కూడా వ్యభిచారం అంతా పాపంగా కనిపించకపోవచ్చు. ఇవన్నీ కూడా దొంగతనం అంతా పాపంగాను, ఇవన్నీ కూడా త్రాగి తిరిగినటువంటి ఘోరమైన పాపంతో ఇవి కనబడకపోవచ్చు, అట్లాంటి గొప్ప పాపాలు కనిపించకపోవచ్చు. కానీ దేవునికి దూరం చేస్తాయి, దేవుని సన్నిధిని దూరం చేస్తాయి, దేవుని దేవునికి సంతోషాన్ని దూరం చేస్తూ ఉంటాయి. ఏం చేయాలి? దేవుని పాదముల చెంతకు వచ్చినప్పుడు మన వైపు, మన స్వభావం వైపు మనం చూడగలగాలి, యథార్థంగా దాన్ని ఒప్పుకోగలగాలి, యథార్థంగా ఒప్పుకోగలగాలి. ఒక ప్రశ్న మాకు వేయడం జరిగింది జయ జీవితం గురించి. జయ జీవితం గురించి ఒక ప్రశ్న వేస్తే నేను చేయొత్తాను లేదని చెప్పి, ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? నా స్వభావంలో ఇంకా పరిపక్వత లేకుండా దేవునికి విరోధంగా అట్లాంటి లక్షణాలు నాలో కనబడుచు ఉంటున్నాయి. దేవుడు ఆశించిన బ్రతుకులను బ్రతకలేకపోతున్నాను, దేవుడు కోరుకున్న ఆత్మీయతలను నిలబడలేకపోతూ ఉంటున్నాను. స్వాభావికంగా వెనకబడిన స్థితి నాలో కనబడుచు ఉంటుంది. ఇంకా ఆ పరిపక్వత, ఆ స్వభావాన్ని జయించి ఆ శక్తి కలిగిన వ్యక్తిగానే లేని పరిస్థితి నాలో కనబడింది. ఒప్పుకోవాల్సి వచ్చింది ప్రియదేవులారా.
మన జీవితం దగ్గర కాకుండా చేసేటువంటి మన స్వభావం, మన స్వభావంలో పాప నైజము, దాని ఆశలు, దాని గర్వము ఏం చేయాలి? దేవుని దగ్గర ఒప్పుకొని వాటి నుంచి మనం బయటికి రావాలి, విడిచిపెట్టాలి. ఇట్లాగ మన స్వభావంలో జయము చూడగలిగిన వారుగా మన దేవుని ఎదురుకు వచ్చి మనం ప్రార్థన చేసి శక్తిని పొందుకోలేనప్పుడు ఈ కూడికల వల్ల మనం పెద్ద మేలు పొందుకోలేం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి దగ్గర కాలేం, దేవునికి దగ్గర కాలేం. దేవునికి దగ్గర కావాలంటే లోపల ఇంకా దేవుని నుంచి దూరం చేసేటువంటి లోక స్వభావము, శరీర స్వభావము, అహంకారము, గర్వము, భేదములు, విమతములు, ద్వేషములు, అహంకారము, అసూయలు, వీటన్నిటిని కూడా దేవుని ఎదుట యథార్థంగా ఒప్పుకోగలిగితే దేవుని సన్నిధి.